హాయ్ అండి, నమస్తే. Savitri Cooks స్వాగతం. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఈరోజు వీడియో వచ్చేసి మన మిద్దె తోటలో కూరగాయల హార్వెస్ట్ అనమాట. తెల్లవారుజామున వర్షం పడింది. ఎంత వాటర్ ఉన్నాయో చూడండి డాబా మీద.
డాబా మీద రాత్రి తెల్లవారుజామున వర్షం పడింది. నీళ్ళు చూడండి ఎట్లా ఉన్నాయో, నిండిపోయింది అనమాట. ఈ టైంలో కూడా వర్షాలు, ఈ వర్షాన్ని కురుస్తుంది. మనం ఎంత ఇవన్నీ తీసినా కూడా ఎంతో కొంత అడ్డం పడతా ఉంటుంది అనమాట డస్ట్.
ఇంకా నిన్న పైకి వచ్చినప్పుడు అన్న మట్టి ఉంటే ఇంకంటేనే అదే
మొన్నే డాబా ఇంకా క్లీన్ చేసాం శుభ్రంగా అంతా కూడా చేసాం కాబట్టి ఇట్లా ఒక 10 నిమిషాలు అన్న పడతాయి. పెద్ద ఏరొచ్చినట్టు టమాటాలు వేసాం కానీ పెద్ద శ్రేష్టంగా లేవు కదా. పోనీ
వేసేసాను చెట్లకి.
వేసి ఇగోండి ఈ వంకాయలు అయితే మీకోసమే. వారానికి ఇద్దరు ముగ్గురు అన్న అడుగుతారు నన్ను, వంకాయ పచ్చడి కావాలండి అని. మీకోసమే, కేవలం మీకోసమే వేసాను అనమాట. ఈ చక్కగా కొంచెం ముదరగానే వెంటనే మీకే పచ్చడి చేసి ఇచ్చేస్తా. ఇక్కడక్కడైతే పడ్డాయి కాయలు. ఇదిగోండి చిక్కుడు చెట్టు కూడా పూత వచ్చింది.
అసలు అక్టోబర్ ఆఖరిలో కూడా ఎంత పెద్ద తుఫాను, ఎంతెంత వర్షాలు కురిశాయో మీ అందరికీ కూడా తెలిసిన విషయమే కదా. అసలు ఈ సంవత్సరం ఫుల్ వర్షాలు అనమాట.
పచ్చిమిర్చి
ఇంకా మన మిద్దె తోటలో కాబట్టి ఈ మాత్రమైన మొక్కలు తట్టుకున్నాయేమో అనిపిస్తుంది నాకైతే. ఇంకా నేలలో అయితే పూర్తిగా కుళ్ళిపోతాయేమో అనిపిస్తుంది. మనకి ఎండాకాలం వాటర్ ఎంత ప్రాబ్లంగా ఉంటుందో, అలాగే ఈ వర్షాకాలం వచ్చేసి ఇంకా ఈ వాటర్ ఎక్కువ ఉన్నా కూడా వెంటనే కుండీల్లో నుంచి దిగిపోతాయి అన్నమాట.
కనకాంబరం చెట్టు ఎంత బాగుందో. ఇదిగోండి వంకాయలు
ఇంకా తెల్లారేపాటికి మళ్ళీ మట్టి డ్రై అయిపోయినట్టే ఉంటుంది ఎండ కాసిందంటే.
ఇవన్నీ మంచిగా ముదిరితే, కొంచెం ముదిరితే చాలు కోసేస్తా.
వంకాయలు అయితే మంచిగా పడుతున్నాయి అన్నమాట. ఇంక ఈ వంకాయలు అయితే చెప్పాను కదా, మా ఇంట్లో కూడా ఒక్కసారి కూడా కూర చేసుకోవట్లేదు అనమాట. మీకే పచ్చడి చేసిద్దామన్నట్టు అంతమంది ఫ్యాన్స్ ఉన్నారు వంకాయ నిలవ పచ్చడికి. కాకపోతే వంకాయలేమో మనకి తోటల్లో దొరకట్లేదు అనమాట. కొంచెం ముదురుకాయలు అనేవి ఈసారి కాయలు కలర్ రాగానే 2 కేజీలు దొరికినా 3 కేజీలు దొరికినా ఎన్ని దొరికినా కూడా ముందే మీకే పచ్చడి చేసిద్దామని ఆ కాయలనైతే అలాగే ఉంచుతున్నాను. ఇంకా వాటర్ అది బాగా ఎక్కువైపోయి మొక్కలు కుళ్ళిపోయినట్టు అవుతున్నాయన్నమాట.
ఏం చేస్తాం మరి, ఇంకా మన చేతుల్లో లేనిది.
కొన్ని మొక్కలు అయితే తట్టుకోలేకపోతున్నాయి ఇంత వర్షాలకి. ఇంక ఇక్కడైతే మందార పువ్వులు అవి చూడండి, పొద్దు కదా, కొన్ని ఏమో విచ్చుకుంటాయి, కొన్ని విచ్చుకోవు, భలే అందంగా ఉంటుంది.
ఈ సంవత్సరం చాలా ఎక్కువ.
అలాగే మన మిద్దె తోటలో బంతిపూలు కూడా చాలా బాగా వచ్చేసాయి అన్నమాట.
బెండ మొక్క చూడండి ఎంత ఎత్తు పెరిగిందో.
మంచిగా అందంగా ఉన్నాయి. కాకపోతే ఈ వర్షాలకి ఇలా వంగిపోతున్నాయి. ఇంకైతే మనం మిద్దె తోటలో ఉన్న కొద్ది కూరగాయలు హార్వెస్ట్ చేసుకుందాం. ఇక్కడ ముందు అయితే గోరుచిక్కుడుకాయలు కట్ చేస్తున్నాను. చాలా మంచి కాపు వచ్చిందనమాట గోరుచిక్కుళ్ళు అయితే మాత్రం.
కత్తెర ఉందా? కత్తెర. గోరుచిక్కుడుకాయలు బాగా కాసినాయి, కాకపోతే మొక్కలు పడిపోయినాయి అనమాట. ఇంకా కొయ్యటానికి కూడా కుదరక చూడండి అసలు ఎన్ని కాయలు ముదిరిపోయినాయి. ఇంకా మొన్న ఒక రోజు క్లీన్ చేయటానికి వచ్చాం, కానీ ఇంకా మా వర్కర్స్ని కూడా కోసుకెళ్ళమన్నాం. కాకపోతే ఆ రోజు అప్పటికే ఇంకా టైం అయిపోతుంది. ఇంకా మనకి శీతాకాలం పొద్దు కదా, త్వరగా చీకటి అయిపోతుంది అనమాట. 6 అయ్యేసరికి పూర్తిగా చీకటి అయినట్టు ఉంటుంది. ఇంకా వాళ్ళు హడావిడిగా గబగబా వెళ్ళిపోతారనమాట. కర్రలు ఒకటి ఇరిగిపోయినాయి అప్పుడు ఫస్ట్లో తెచ్చినాయి. ఇంకా ఏంటంటే కట్టక ఇట్లా ఇదైపోయినాయి, మొక్కలన్నీ పడిపోయినాయి.
గోరుచిక్కుళ్ళు కూడా చాలా బాగా పెరుగుతాయి, బాగా హైట్ అవుతాయి, అలాగే అంత కాపు వస్తుంది. ఇంకా వాటికి కర్రలు లేక పడిపోయాయి అన్నమాట. ఇంకా అలాగే కోసుకుంటున్నాను. మొన్న ఈ మధ్య మా వర్కర్స్ నది కోసుకు వెళ్ళమన్నాం, కానీ ఇంకా వాళ్ళకి వస్తారు. ఇంకా కింద మా Savitri Cooks మన పుట్టింటి రుచుల్లో ఇంకా వర్క్ ఎప్పుడైపోతుందా, ఎప్పుడు ఇంటికి వెళ్ళిపోదామా అని ఉంటుంది. ఎప్పుడో తప్ప పెందలాడి త్వరగా అవ్వదనమాట. ఎప్పుడో కూడా చీకటైపోతుంది. పొద్దున్నే వచ్చినప్పుడేమో పనులు అవ్వమేమో అని స్టార్ట్ చేసేస్తాము. అలాగే సాయంత్రం ఏమో ఇంకా ఎవరైనా ఇంటికి వెళ్ళిపోవటానికే ఇష్టపడతాం కదా, ఇంకా వాళ్ళు కూడా వీటి మీద ఇంట్రెస్ట్ చూపరు అనమాట. ఎప్పుడైనా మనకు కొంచెం వర్క్ తక్కువ ఉంది అంటే ఈ మొక్కల్లో ఏమైనా కలుపు లాంటిది అలాంటిది ఉంటే తీయటానికి మాత్రం ఇష్టపడతాం అనమాట. మంచిగా ఆర్గానిక్గా పండించుకున్నవి. ఇంకా మా వారు ఉన్నారంటే ఇంకా మొక్కలకి వాటర్ ఇవ్వటానికి అయితే వస్తారులే, కానీ ఇంక ఏ కూరగాయ కాసింది, ఏ కూరగాయ వచ్చింది అన్నది మాత్రం అస్సలు చూడరు అనమాట. ఇంకా మొక్కలకు వాటర్ ఇస్తారు, ఇంకా వెళ్ళిపోతారు. ఇంకా 2 రోజులకు 3 రోజులకి ఎప్పుడు వచ్చినా కూడా నేను వచ్చి ఏం కాసాయి, ఏమున్నాయి, ఏం పూలు ఉన్నాయి అన్నది మాత్రమే చూసుకుంటాను. ఇలా మంచిగా మనం ఎటువంటి పెస్టిసైడ్స్ వాడకుండా భూమిలో కానీ పైన మొక్కలకు కానీ ఏమీ వేయకుండా మంచిగా పండించుకుంటాం కదా. పాడైపోతుంటే చాలా బాధ అనిపిస్తుంది అనమాట. అవి 4 కాయలైనా సరే కోసుకెళ్ళి ఏదో ఒకటి చేసుకుంటూ ఉంటాము. ఇంకా గోంగూర అది కూడా మంచిగానే దొరుకుతుంది. ఇంకా గోంగూర పేస్ట్ అది కావాలన్న వాళ్ళకైతే మన మిద్దె తోటలో అదే గోంగూర పేస్ట్ చేసి పంపిస్తున్నాను. ఈ గోంగూర పేస్ట్ అయితే మాత్రం బయట ఉంచినా కూడా మేము 15 రోజుల పాటు బయట ఉంచి చూశాను, ఇంకా చక్కగా ఏం అవ్వలేదన్నమాట. కానీ ఏదైనా మంచిది ఫ్రిడ్జ్లో పెట్టుకోవటమే. కొంచెం ఆయిల్ ఎక్కువ వేసి వేయించుతాం కాబట్టి బాగానే ఉంటుంది. ఒకవేళ ఎందుకు మనం డౌట్ పడాలి అది పాడు చేసుకునే కన్నా ఇళ్లల్లో అందరి ఇళ్లల్లో ఫ్రిడ్జ్లు ఉంటాయి, ఇంకా ఫ్రిడ్జ్లో పెట్టుకోవటమే బెటర్ అనమాట. గోంగూర పేస్ట్ అయితే చాలానే చేసి ఇచ్చాము.
ఏదైనా కానివ్వండి, ఏదైనా మనకి నిలవ పచ్చళ్ళైనా ఏవైనా సరే మనకి నిలవ ఉంటాయి అనుకున్నవి నూనె వేసేవి మాత్రం నూనె ఉండటమే మంచిది. ఒక్క లేయర్ అనేది ఆ నూనె లేకపోతే ఎంత లేదన్నా కూడా డ్యామేజ్ అవుతూనే ఉంటుంది. ఎప్పుడైనా సరే మీరు నా దగ్గర ఆర్డర్ పెట్టుకున్నా, మీరు చేసుకున్న, అమ్మ వాళ్ళు పంపించిన, ఎవరు పంపించినా మీరు దాని మీద ఒక్క లేయర్ మాత్రం ఆయిల్ ఉండేలాగా చూసుకోండి. అది నాన్ వెజ్ పచ్చళ్ళైనా మామూలు పచ్చళ్ళైనా ఏవైనా సరే. ఒకవేళ మీకు నూనె ఆయిల్ అనేది ఇష్టం లేకపోతే ఆ ఆయిల్ని వేసుకోకుండా లాస్ట్కి వంపేయండి. ఎంతో ఏం ఉండదు, మనకు ఊరికే అలా అనిపిస్తుంది పైన ఆయిల్ ఉండేసరికి అమ్మో ఎక్కువ ఉందేమో అని. ఎక్కువ ఎక్కువ ఆయిల్ అయితే ఏముండదు. పైన ఒక్క 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ మాత్రం ఉంటే ఓకే, లేకపోతే మాత్రం వేసుకోండి, మంచిగా ఎక్కువ రోజులు నిల్వ ఉంటాయి. అసలు అలా వర్షం పడి ఆ మొక్కలకి వంకాయలు అలా తాజా తాజాగా కనిపిస్తుంటే అబ్బా 4 కాయలన్నా కోసుకు వెళ్ళి కూర చేసుకుందామా అనిపిస్తుంది అనమాట. ఎందుకంటే ఎక్కువ మంది అడుగుతూ ఉంటున్నారు కాబట్టి ఇంకా వాళ్ళకి ఇవ్వాలి అన్న కోరికతోటి ఇంకా నేనైతే కొయ్యట్లేదనమాట. అస్సలు ఒక్కసారి కూడా 2-3 కాయలు కూడా కొయ్యలేదనమాట. ఇప్పుడు కోసినా కూడా మాకు ఒక అర కేజీ కాయలు వంకాయలు దొరుకుతాయి, కానీ కొయ్యలేదనమాట.
ఇదిగోండి సౌందర్య కనకాంబరాలు మొక్క.
మీకోసమే ఉంచుతున్నాను. ఇంతలా ఎందుకు చెప్తున్నానంటే అంతలా అడుగుతున్నారు.
ఇంకా మొన్న ఈ మధ్య మా అమ్మ తీసుకొచ్చింది, ఆ రోజు పెట్టింది, వర్షంలో వచ్చి ఇది బతికిందన్నమాట.
ఇంక ఇక్కడ వచ్చేసి సౌందర్య కనకాంబరం మొక్క అనమాట. ఇంకా అమ్మ గోల్మూడి వెళ్ళినప్పుడు తీసుకొచ్చింది. ఇంకా ఆ రోజైతే వర్షంలోనే గుచ్చాను, చక్కగా బతికింది కూడా అనమాట.
పూలు బాగా పూస్తాయి కానీ
మంచిగా సౌందర్య కనకాంబరాలు అయితే మాత్రం పువ్వులు భలే పూస్తాయి.
ఇంకన్నీ ఊరికే అలా నిలబెట్టేసా, పాపం అయ్యి హైట్ పెరిగిపోయి పడిపోతున్నాయి.
ఇదిగోండి చూడండి అసలు ఎలా ఏలాడబడిపోతుందో. ఇంకా ఈ గోరుచిక్కుడు మొక్క, ఈ గోరుచిక్కుడుకాయ
బరువు బరువు అటు గుత్తులు గుత్తులు కాస్తే
ఇదిగోండి చూడండి, ఇవన్నీ మనకి వేస్ట్ అయిపోయినాయి.
కూర కూడా చాలా మంచిది ఆరోగ్యానికి, మంచి ఫైబర్ ఉంటుంది.
మనం కోసుకోలేదు, ముందు నుంచి కోసినట్టు ఉంటుంది.
ఈ గోరుచిక్కుళ్ళు కూడా మనం చాలా రకాలుగా వాడుకోవచ్చు కూరలుగా.
మరి నువ్వు వచ్చిన రోజన్నా కొన్ని కాయలు కోసుకురావచ్చుగా.
శనగపప్పులో వేసుకోవచ్చు, పెసరపప్పులో వేసుకోవచ్చు, విడిగా చేసుకోవచ్చు, ఫ్రైలాగా చేసుకోవచ్చు, అలాగే ఇగురులాగా చేసుకోవచ్చు, పాలు పోసి చేసుకోవచ్చు.
అంతే కోసుకొస్తారు రేపటి నుంచి. అవి కూడా ఉడకబెట్టుకుని, ఉడకబెట్టడం అంటే ముదురుని ఉడకమేమాలి అంతేనా?
ఇలా ఎన్ని రకాలుగా కావాలంటే అన్ని రకాలుగా చేసుకోవచ్చు. అలాగే టమాటాలు కూడా వేసుకొని చేసుకోవచ్చు పుల్ల పుల్లగా, అలా కూడా బాగుంటుంది. పిల్లలకి అది కూడా ఈ గోరుచిక్కుడుకాయ తింటే చాలా మంచిది. అలవాటు చేయండి తప్పకుండా కూరగాయలు. అందరూ కూడా పిల్లలకి అన్నీ అలవాటు చేస్తే చిన్నప్పటి నుంచే మంచిగా తింటూ ఉంటారు. ఇంక ఇక్కడ ఒకటంటే ఒక్కటి కాకరకాయ దొరికిందనమాట. పెద్ద కాయ, పెద్ద కాయలు తక్కువ, చిన్న కాయలు ఎక్కువ కాస్తాయి మన మిద్దె తోటలో కాకరకాయలు వచ్చేసి. ఇంక ఇటు పక్క అయితే పూర్తిగా పడిపోయాయి అనమాట గోరుచిక్కుళ్ళు వర్షానికి. ఇంక ఈ గోరుచిక్కుళ్ళు కాయలు కూడా అన్నీ కోసేస్తాను. ఇంక మా వారు కూడా ఉన్నారు, ఇంక కాసేపు వీడియో ఆపేసి ఇంకొచ్చి మీరు కూడా కొయ్యండిలే అన్నాను అనమాట. ఇంకా తను కూడా వచ్చి కొయ్యటం స్టార్ట్ చేసేసారు. మీలో ఎంతమంది గోరుచిక్కుడుకాయ కూర అంటే ఇష్టం అన్నది తప్పకుండా కమెంట్ చేయండి. ఈ గోరుచిక్కుడుకాయలు లాంటివి చాలామంది ఇష్టపడరు అనమాట. ఇంకా వర్షం కూడా పడింది కదా, మొక్కలు కూడా పెళుసుగా ఉన్నాయి, పట్టుకుంటే ఇరిగిపోయేలా ఉన్నాయన్నమాట.
చాలా జాగ్రత్తగా కోసుకోవాలి. ఇంక ఈ గోరుచిక్కుళ్ళు కూడా దాదాపుగా పై వరకు అయిపోయింది పంట అనేది. ఇంక ఇవి కూడా తీసేసి చక్కగా ఇంకా టమాటాలు వంగలే పెడదాం అనుకుంటున్నాను. మంచిగా టమాటాలు కూడా మీకు ఆర్గానిక్గా పచ్చడి చేసి ఇవ్వచ్చు అన్న ఉద్దేశంతో ఇంక ఇక్కడ మా వారు కూడా వచ్చి కోయటం స్టార్ట్ చేశారని చెప్పాను కదా.
అయిపోయినాయి లైన్ అంతా. ఇంక ఒక చెట్టు కోస్తే అయిపోయినట్టేగా.
ఇదిగోండి దాదాపుగా వీడియో ఆపేసి అన్నీ అయితే కోసేసాము. ఇంకా గోరుచిక్కుడుకాయలు అయితే బాగానే 2 కేజీల దాకా దొరికాయి అన్నమాట. ఇంక ఈ గోరుచిక్కుడుకాయలు కొద్దిగా కాకరకాయలు చిన్న చిన్నవి దొరుకుతున్నాయి మన మిద్దె తోటలో.
ఇదిగోండి ఎన్ని దొరికినాయి పై పైన కోస్తేనే.
కాకరకాయలు పెద్దవేమో ఎక్కువ కాయవన్నమాట. గోగు పువ్వు చూడండి ఎంత అందంగా ఉందో. ఎప్పుడు కూడా బెండలు అవి బాగానే కాస్తాయి. ఇంక ఇత్తనాలు మరి మంచివి కావో ఏమో, మంచిగానే పెరిగాయిలే కానీ కాకపోతే కాపు మాత్రం తక్కువనే చెప్పాలి. ఏ 2-3 సార్లు ఒక అర కేజీ కాయలు అలా దొరికాయి. ఇంకా ఆ తర్వాత ఎప్పుడు పావు కేజీ కాయలు, 5-6 కాయలు అలా దొరకటమే. ఇంకా మొక్కలు కూడా బాగా మంచిగా మొక్క కట్టలేదనమాట. అంటే మంచి కొమ్మలు కొమ్మలుగా వస్తుంది కదా, అలా అయితే రాలేదు.
ఐదు దొరికినాయా
ఇదిగోండి ఇక్కడ ఈరోజు 4-5 బెండకాయలు అయితే దొరికాయి. ఇంకా మనం ఏదైనా పులుసులోకో లేకపోతే పప్పుచారులోకో వాడుకోవచ్చు. ఇక్కడ కూడా ఒక వంగ చెట్టు ఉంది. ఇదిగోండి కాయ తెలుపు వస్తుంది చూడండి.
కాకరకాయలు? అక్కడ పెద్ద కాకరకాయ దొరికిందిగా, ఇక్కడ చిన్న చిన్న
ఇంకొంచెం కలర్ వచ్చిందంటే మనకు పచ్చడికి రెడీ అయిపోయినట్టే వంకాయలు వచ్చేసి. ఇంక ఇక్కడైతే కాకరకాయలు చిన్న చిన్న కాకరకాయలు దొరికితే ఇంకా కాకరకాయలు కూడా కోస్తున్నాను.
పులుసుకొస్తాయి. అలాగే అటు ఏమన్నా ఉన్నాయా?
ఈ మధ్య మన మిద్దె తోటలో అయితే
కత్తెర కనపట్టలేదు.
ఇదిగో రెండు పొట్లకాయలు ఉన్నాయి, ఇవి కూడా కోస్తాను.
రామచిలుకలు ఇంకా పెద్ద శైర్విహారం చేస్తున్నాయి అన్నమాట. అసలు ఎన్ని వచ్చి వాలుతున్నాయో. ఒకరోజు డాబా మీదకి పొద్దున్నే వచ్చాను, ఎందుకో వచ్చేసరికి అసలు ఎన్ని ఉన్నాయి, దాదాపు 10-15 దాకా ఉన్నాయి అన్నమాట. ఇంకా మంచిగా గోరుచిక్కుడుకాయలు కోసుకొని తింటున్నాయి. ఇంక ఇక్కడ 2 పొట్లకాయలు కూడా దొరికితే ఇంకా పొట్లకాయలు కూడా కోసేసాను అనమాట.
కాకరకాయలు ఏమన్నా ఉన్నాయా?
ఇంకా పొట్లకాయలు అయితే ఈ సంవత్సరం తక్కువే కాసాయి అని చెప్పాలి.
ఇది ఇక్కడ ఒకటి ఉంది, వస్తున్నా.
ఇదిగోండి ఇలా చిన్న చిన్నగా ఉంటున్నాయి కాకరకాయలు. ఇక అయినా సరే ఉంచామన్నమాట.
ఎక్కడ? ఇదిగో ఇప్పుడు
ఇంకా నేను డాబా మీదకి వస్తే మాత్రం కోసుకెళ్తూనే ఉంటాను. వీటిని కోసి చక్కగా మనం పులుసు పెట్టుకుంటే చాలా బాగుంటుంది.
అదిగో ఇదిగో అక్కడ.
కాకరకాయ పులుసు పండిన కాకరకాయలతో కూడా పులుసు చేసుకోవచ్చు.
అది కోసేయి, పెద్ద మండలేదు, కోయి పనికొద్దులే. ఏమైంది?
ఆల్రెడీ మన ఛానల్లో పండిన కాకరకాయలతో పులుసు చేసి వీడియో కూడా పోస్ట్ చేసాము.
ఇంకోటి కూడా ఉంది, చిట్కాయ.
ఎవరైనా కావాలంటే చూడండి, లేదంటే పులుసులు అందరికీ తెలిసిందే అనుకోండి. ఇంట్లో ఎప్పుడైనా మీరైనా చేసి చూడండి. కాకరకాయలు ఒక్కోసారి మనం బయట మార్కెట్లో తెచ్చుకున్నా కూడా పండిపోతాయి కదా, అలా పడేయకుండా కాకరకాయ పులుసు చేసి చూడండి, అసలు చేదే ఉండదు కాకరకాయ.
చినుకులు రాలుతున్నాయి. దొండకాయలు
ఆ రెండు కాయలు ఏం కొత్తాలే అమ్మా,
రెండే కానీ వదిలేయకూడదు, ఇవి చాలా అపురూపమైనవి.
అయినా తినొచ్చు కూడా.
మరి ఇంకే కూడా చక్కగా అంతా అల్లుకోవచ్చు. ఎందుకో మల్లెపోటు ఎందుకో నచ్చట్లే ఆమెకు మన జాతి.
ఎంతో ఇష్టపడి పొయ్యి అయితే కట్టించుకున్నాను. ఒక సంవత్సరం పాటు దాని మీద మంచిగా ఎంజాయ్ చేశాను. కూరలు రకరకాలుగా చేసుకొని ఎంత ఎంజాయ్ చేయాలో అంత ఎంజాయ్ చేశాను. ఇంక ఇప్పుడైతే అసలు చేసుకుందాం అంటే అస్సలు కుదరట్లేదు. మా వర్కర్స్ని కూడా అంటూ ఉంటాను అప్పుడప్పుడు, ఒకరోజు మనం పైన డాబా మీద వంట చేసుకొని తిందాం మనం కట్టెల పొయ్యి మీదని. వాళ్ళు కూడా సరే అంటారు. కానీ ఇంకా వచ్చిన దగ్గర నుంచి అదే సరిపోతుందనమాట.
ఇదిగోండి పచ్చిమిరపకాయలు చూడండి ఎంత బాగున్నాయి.
ఇంకా పొయ్యి అయితే మాత్రం భలే అందంగా ఉంటుంది మన డాబా మీద వచ్చేసి.
సూపర్గా ఉన్నాయి.
ఇంక ఇక్కడ పచ్చిమిరపకాయలు అనమాట, భలే సన్నగా ఉన్నాయి పచ్చిమిరపకాయలు. మా అమ్మ రోజు మార్కెట్లో తీసుకొస్తుంటే మా వారు మంటలేని కాయలు వస్తున్నాయి, చూస్తే అవ్వట్లేదు, సన్నగా ఉంటే మంటగా ఉంటాయి అని చెబుతుందనమాట. బహుశా ఈ కాయలు మరి మంటగా ఉంటాయేమో చూడాలి. ఇంకా తర్వాత వాడాము, మంటగానే ఉన్నాయి అనమాట. పర్లేదు మంచిగానే ఉన్నాయి అనిపించింది. ఇంకా మిరప మొక్కలకు కూడా ఊరికే తెగుళ్ళు వస్తూ ఉంటాయి, కానీ ఇక్కడ మాత్రం ఎలాంటి ముడత అలాంటివి లేకుండా మంచిగా తేటగా ఉన్నాయి. కాకపోతే ఈ సంవత్సరం మనం మొక్కలకు వేసిన బలం కూడా తక్కువే అని చెప్పాలి. నెక్స్ట్ ఇయర్ వచ్చేసి మంచిగా ఎరువు అది తోలించుకొని మంచిగా చేసుకోవాలి.
అసలు ముడత అనేది పొలంలో అయితే రోజు మన ముడతకు మందు కొట్టను, దోమ.
ఏం వేయకపోయినా మొక్క తేటగా ఉంది కదా.
మా వారు అంటున్నారనమాట, బయట తిరుగుతూ ఉంటారు కదా తను, పొలాల కల్లా అది చూస్తూ ఉంటారు కదా. అసలు చెప్పాలంటే మన మిద్దె తోటలో మొక్కలే బాగుంటున్నాయి చిన్న, అసలు పంట చేలల్లో ఉన్న మొక్కలు అయితే అస్సలు బాగుంటలేదు. ముడతలు అవి వచ్చి ఎలా ఉండాలంటే అలా ఉంటున్నాయి. దోమ ముడత ఇవన్నీ ఉంటాయి. మరి మనకు పైన ఘాటానో ఏమో కానీ చాలా తక్కువ ఉంటుంది అని చెప్తున్నారనమాట. ఇంక ఇక్కడ వచ్చేసి బంతిపూల మొక్క ఒకటి ఇక్కడ మధ్యలో కూడా ఉందనమాట. చూడండి రెండు కలర్లతో ఎంత అందంగా ఉందో. ఇంకా కొన్ని అయితే పచ్చిమిరపకాయలు కోసేసుకున్నాను. ఈ బుల్లి బుల్లి కాకరకాయలు కావటానికి కనిపించవు అనమాట, ఎక్కడో ఒకటి కనిపిస్తూ ఉంటుంది. ఇంక ఇక్కడ పచ్చిమిరపకాయలు కూడా కోయటం అయిపోయింది. ఇంకా కొన్ని పువ్వులు ఉంటే మందార పువ్వులు, ఆ పువ్వులు కూడా కోసేసాను. ఇంకా మన మిద్దె తోటలో శంకు పువ్వులు కూడా చాలా బాగా ఎక్కడ పడితే అక్కడ పువ్వులు ఉంటాయి అన్నమాట. ఇంకా శంకు పువ్వులు కూడా కోస్తున్నాను. ఇక్కడ ముద్ద శంకు పువ్వు అనమాట. ఇది వచ్చేసి భలే అందంగా ఉంటుంది. ముద్ద పువ్వు ఉంటుంది, అలాగే ఒక్క రెక్కలాగా ఉండే పువ్వు ఉంటుంది. మనకు మందారాలు ఎలా ముద్ద మందారాలు, రెక్క మందారాలు ఎలా ఉంటాయో అలాగే శంకు పూలలో కూడా ముద్ద శంకు, అలాగే మామూలు రెక్క శంకు పువ్వు ఉంటుందన్నమాట. ఇవి ఆరోగ్యానికి కూడా చాలా మంచిదని ఈ శంకు పూలు వేడి నీళ్ళలో వేసుకొని అవి కలర్ వచ్చిన తర్వాత ఆ పువ్వులు తీసేసి తాగితే చాలా మంచిదని చెప్పి చెప్తూ ఉంటారు. చేస్తూనే ఉంటాను నేనైతే అప్పుడప్పుడు, ఏదైనా కుదిరితే మాత్రం ఇంకా కోసుకొని వెళ్ళి వాటిని అయితే శ్రద్ధగానే చేసుకొని తాగుతాను. ఇంకా ఒకసారి చేసామంటే రోజు చెయ్యాల అనుకుంటాము కానీ చెయ్యలేమన్నమాట. ఇంకెక్కడ వచ్చేసి వైట్ శంకు పూలు కూడా ఉన్నాయి. ఇంకా మనం యూట్యూబ్ ఓపెన్ చేసామంటే చాలు ఈ శంకు పూల గురించి ఎన్ని స్టోరీలు వింటామో. ఈ శంకు పూలు వల్ల ఆరోగ్య సూత్రాలు, అలాగే ఈ శంకు పూల చెట్లు ఉండటం వల్ల మంచిదని ఇలా ఎన్నో వింటామన్నమాట ఈ శంకు పూల గురించి.
ఏదైనా మనం మన దగ్గర ఉన్న మొక్క గురించి కానీ, పువ్వు గురించి కానీ, ఏదైనా సరే ఆకుకూరల గురించి కానీ మంచిగా విన్నాము అంటే అది మనకి ఏంటో మన దగ్గర ఉండేసరికి అదొక మంచి పాజిటివ్గా అనిపిస్తుంది కదా. మరి మీకు కూడా అలాగే అనిపిస్తుందా అన్నది తప్పకుండా కమెంట్ చేయండి. ఇంక ఇక్కడ మన దగ్గర అయితే వైట్ శంకు పూలు కూడా ఉన్నాయి, ఇంకా అవి కూడా కోసుకున్నాను. నాకైతే మాత్రం ప్రతి ఇంట్లో ఒక గోరింటాకు చెట్టు, ఒక మందార చెట్టు, అలాగే ఒక మునగ చెట్టు, ఒక కరివేపాకు చెట్టు, ఈ 4 చెట్లు ఉంటే మాత్రం మంచిది అనిపిస్తుంది అనమాట. ఇంకా మా మిద్దె తోటలో అయితే మన మిద్దె తోటలో మునగ చెట్టు లేదు, వెయ్యాలి ఖచ్చితంగా, ఒకటైనా వేస్తాను కనీసం మాకు ఇంట్లోకైనా సరే ఎప్పుడన్నా వాడుకోవటానికి సరిపోయేలాగైనా. అదే నేల మీద వేస్తే మంచిగా అసలు మీకు కూడా మునగాకు పొడి చేసి ఇవ్వచ్చు. కాకపోతే కింద కొంచెం ఉంది కానీ అవకాశం, కాకపోతే దానివల్ల ఎక్కువ పురుగు అది వస్తూ ఉంటుంది అని అంటూ ఉంటారు. ఎప్పుడు అప్పుడు ఆకులు అవి కట్ చేసేస్తే అంత ఉండదేమో, కానీ భయం వేసి వేయనమాట. చూడాలి, కింద పైన ఒక మునగ చెట్టు అయితే ఖచ్చితంగా వెయ్యాలి. ప్రస్తుతానికైతే గోరింటాకు మొక్క ఉంది, కరివేపాకు మొక్క ఉంది మన దగ్గర, అలాగే మందార మొక్క కూడా ఉంది. ఒక మునగ మొక్క కూడా వేసుకున్నాము అంటే ఆరోగ్యానికి సంబంధించి మునగాకు పొడి వాడుకోవచ్చు, మునగాకు పప్పు కానీ మునగాకు కారపొడి కానీ ఇలా చేసుకోవచ్చు. ఇంకా మందారాకు ఉందంటే చక్కగా మనకి హెయిర్కి సంబంధించి మంచిగా తలకది పెట్టుకోవచ్చు.
ఇది చూసారు ఈ మొక్క
అలాగే పువ్వుల్ని దేవుడికి పెట్టుకోవచ్చు.
పైకి వెళ్ళిపోయింది.
కరివేపాకు మొక్క ఉందంటే ఖచ్చితంగా మనం ప్రతి కూరలకు మనకి ఎక్కువ ఉపయోగపడేది కరివేపాకు మొక్కే.
అసలు ఆకాశాన్ని అయితే ఎలాగుంది,
ప్రతి ఇంట్లో కూడా ఒక కరివేపాకు మొక్క మాత్రం తప్పకుండా వేసుకోండి, కుండీలో అయినా సరే.
వర్షం ముంచెత్తుంది
దగ్గర దగ్గర 10 అడుగులు పెరిగింది.
కాకపోతే త్వరగా అయితే పెరగదు, ఒక సంవత్సరం మాత్రం నిదానంగా పెరుగుతుంది.
సరే.
ఇంకా గోగు మొక్క చూసారా ఇందాక 10 అడుగుల పైన పెరిగిందనమాట. ఇంక ఈరోజు మన మిద్దె తోటలో దొరికిన కూరగాయలు అయితే ఇవే. హైయెస్ట్ హార్వెస్ట్ గోరుచిక్కుళ్ళు అనమాట. వాటితో పాటు 2 పొట్లకాయలు, అలాగే కొద్దిగా కాకరకాయలు, 4-5 బెండకాయలు, ఇంకా కొంచెం పచ్చిమిరపకాయలు, ఇంకా అంతేకాకుండా కొన్ని పూలు అనమాట దేవుడికి. ఇంక ఇది ఈరోజు మన హార్వెస్ట్ అయితే. మరి మీకు ఎలా అనిపించింది ఏంటి అన్నది తప్పకుండా కమెంట్ చేయండి. వీలైతే మరి మీరు కూడా తప్పకుండా మొక్కలను అయితే పెంచుకోండి. మరి మీకు వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, ఫ్రెండ్స్కి షేర్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.